క్రీస్తునందు ప్రియమైన వారలారా, మానవత్వానికే మహాదేవుని పట్టం అనే అంశాన్ని రూతు జీవితం ఆధారంగా ఈరోజు మీతో మాట్లాడాలనే దైవ ప్రేరణను నేను కలిగి ఉన్నాను. 1961వ సంవత్సరం జూలై 18వ తేదీన వరంగల్ జిల్లాలో జన్మించిన తెలుగు కవి మరియు గేయ రచయిత అందెశ్రీ ఎన్నెన్నో గొప్ప గొప్ప జానపద గీతాలు రచించారు. ఈయన రచించిన గీతాలలో ఎక్కువ భాగం సామాజిక అంశాలతో ముడిపడినవే ఉంటాయి. వీటిలో అత్యంత ప్రాచుర్యం చెందిన ఒక పాట మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు ఏడ ఉన్నడో గాని కంటికే కనరాడు అనే పాట. నేటి మన సమకాలీన ప్రపంచం యొక్క తీరుతెన్నులకు ఇది పూర్తిగా అద్దం పట్టేటువంటి పాట. ఒక హోమం కోసమో, మక్కా పవిత్ర యాత్ర కోసమో, జెరూసలేం దర్శనం కోసమో లక్షలు, అవసరమైతే కోట్లు కూడా మనిషి ఖర్చు పెడతాడు. కానీ సాటి మనిషి ఆకలి తీర్చడానికో, అవసరంలో ఆదుకోవడానికో, అనాథకు ఆశ్రయం కల్పించడానికో, దిక్కులేని వారికి, ఆధారం కోల్పోయిన వారికి నేనున్నాను అని భరోసా కల్పించడానికో మనిషి ముందుకు రాడు. అపెండిసైటిస్ ఆపరేషన్లో వానపాము లాంటి చిన్న ప్రేగులా ఉండే అపెండిక్స్ని డాక్టర్స్ తొలగించేసినట్లుగా మనిషి తనకు తానే స్వీయ శస్త్రచికిత్సను చేసుకుని మానవత్వం అనే దేవుడు పెట్టిన గొప్ప భావోద్వేగపు మంచితనం అనే కంటికి కనిపించని రూపం లేని ఆర్గాన్ అయిన మానవత్వాన్ని మనిషి తనలో నుండి ఎప్పుడో పీకి పారేశాడు. అవును, మనిషి విలాసాలకు, దానికి అవసరమైన డబ్బు కొరకు మోసపూరితమైన వాణిజ్యానికి అలవాటు పడిన తర్వాత మనీ కమోడిటీ, కమోడిటీ మనీకి మాత్రమే విలువ ఇస్తున్నాడు కానీ మానవత్వానికి అస్సలు విలువ ఇవ్వడం లేదు. ప్రేమ, దయ అనేవి మానవాళి మధ్య లేకపోతే మానవ సమాజం ఎక్కువ కాలం మనుగడ సాగించలేదు. మరో గొప్ప మాట కూడా దలాయి లామా అంటారు, World belongs to humanity, not this leader, that leader or that king or prince or religious leader. World belongs to humanity అని. అలాగే ఆల్బర్ట్ స్వైట్జర్ కూడా ఇలా అంటారు, the purpose of human life is to serve and to show compassion and the will to help others అని. ఇంకా బహుశా యేసుదేవుడు చెప్పిన నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్న మాట కానీ, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి చేస్తే నాకు చేసినట్లే అన్న మాట కానీ, దప్పికతో ఉన్నవాడికి మీరిచ్చే గుక్కెడు నీళ్ల ఫలం కూడా మీరు పరలోకంలో తప్పకుండా పొందుకుంటారు అని చెప్పిన మాట కానీ మానవత్వం విషయంలో గనులైన వారి భావ వ్యక్తీకరణకు కిరీటం లాంటివి అని మనం నిర్ద్వంద్వంగా చెప్పొచ్చు.
మత్తయి సువార్త 24వ అధ్యాయం 34 నుండి 36 వచనాల ఆధారంగా చూస్తే మహాదేవుడు తన పరలోక రాజ్యంలో మానవత్వం ఉన్న వాళ్ళకే పెద్దపీట వేయబోతున్నారు అని మనకు అర్థమవుతుంది. ఈ వచనాలలోని మాటలు ఇలా ఉన్నాయి. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవానిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని. ప్రియ స్నేహితులారా, మానవత్వం లేని మతం, మత విశ్వాసం వ్యర్థమే. మానవత్వం లేనివాడు పూజకు, నమాజుకు, ప్రార్థనకు పరలోకంలో ఎటువంటి ఫలము ఇయ్యబడదు. అక్కడ మహాదేవుడు మానవత్వానికే పట్టం కడుతున్నారు. ఈరోజు రూతు గ్రంథంలో రూతుకు దేవుడు పట్టం కట్టడం వెనుక ఉన్న కారణం కూడా ఆమెలోని మానవత్వమే. నిజానికి రూతు ఇశ్రాయేలీయురాలు కాదు, ఆమె ఒక అన్యురాలు. ఆమె స్వదేశం మోయాబు. అక్కడ ఆరాధన విగ్రహారాధన. ఆమె తల్లిదండ్రులు విగ్రహారాధికులే కనుక తన పుట్టుక, బాల్యం, ఎదుగుదల అన్నీ విగ్రహారాధనల మధ్య జరిగిపోయాయి. మరి వాళ్ళ పుట్టింటి వారు ఆర్థిక విషయాల్లో కూడా కొంత భేదవారేమో పరాయి దేశం నుండి వచ్చిన నయోమి కుమారుణ్ణి ఈమె వివాహం చేసుకుంది. సరే, వివాహం అయితే అయింది, కానీ దురదృష్టం ఏంటో ఈమెకు తన భర్త ద్వారా పిల్లలు కలగలేదు. పైపెచ్చు పుండు మీద కారంలాగా పెనంపై నుండి పొయ్యిలో పడినట్లుగా తన భర్త కూడా కొద్ది కాలంలోనే చనిపోయాడు. సరే, వ్యక్తిగత జీవితం లేకపోయినా ఆహారం, ఆసరా, అండ అయినా ఇచ్చేవారు ఎవరైనా అత్తింట్లో ఉన్నారా అంటే అది లేదు. తన మామగారు, తన భర్త సోదరుడు కూడా చనిపోయారు. ఇంకా మిగిలిందల్లా తన అత్త నయోమి, తన తోటి కోడలు ఓర్ఫా మాత్రమే. సర్వసాధారణంగా సరిగ్గా మనలాంటి కష్టాన్నే ఎదుర్కొంటున్న ఇంకొక మనిషి మన ప్రక్కన ఉంటే నేనొక్కడినే కాదులే, నేనొక్కదాన్నే కాదులే అనే ఒక రకమైన ఏదో తెలియని కంఫర్ట్ మన మనసుకు ఉంటుంది. ఇది హ్యూమన్ నేచర్లో భాగం. కానీ ఇప్పుడు అత్త, నా కుమార్తెలారా తిరిగి వెల్లుడి, నేను పురుషునితో ఉండలేని దానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను, వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకొందురా, మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఒంటరి కత్తిలో ఇందురా, నా కుమార్తెలారా అది కాదు అంటూ ఇచ్చిన వెసులుబాటును సద్వినియోగపరుచుకుంటూ ఓర్ఫా తన అత్తను ముద్దు పెట్టుకుని వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయింది.
ఇంకా ఇప్పుడు మిగిలిందల్లా రూతు, నయోమి మాత్రమే. ఎటు నుండి ఎటు చూసినా రూతుకు రవ్వంత కూడా ఇక్కడ ఫ్యూచర్ కనిపించట్లేదు. పైగా తనకు మరో భారం వృద్ధురాలైనటువంటి నయోమి. అంతేకాదు, నయోమి 8వ వచనంలోను 9వ వచనంలోను మొదటి అధ్యాయంలో చెప్తున్న మాటలను బట్టి రూతుకు కానీ ఓర్పాకు కానీ ఎంతో కొంత ఆసరా కల్పించగలిగి మరో పెళ్లి చేయగలిగిన వారు పుట్టింటి వారు ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. కనుక ఇప్పుడు రూతు ముందు రెండు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఒకటి, హాయిగా పుట్టింటికి వెళ్ళి మరో మార్గంలో తన భవిష్యత్తును వెతుక్కోవడం, అది తప్పేం కాదు. రెండు, ఎండిన మొద్దులా అందరి నిందలు భరిస్తూ వృద్ధురాలైన అత్తకు సేవలు చేస్తూ కాలం వెళ్ళబుచ్చడం. ఇలా చేయాలని రూల్ ఏమీ లేదు. రూతు ఈ రెండవ చాయిస్నే ఎంచుకుంది. 1:16, 17 వచనాలలో అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అంటూ తన అత్తను హత్తుకుంది. దీన్ని బట్టి ఇప్పుడు రూతును ఏమనాలి? లౌక్యం తెలియని పిచ్చిదనాలా? అలా అనలేం. ఎందుకంటే తరువాతి కాలంలో బోయజు దగ్గర చాలా లౌక్యాన్ని ఈమె ప్రదర్శించింది. సంఘ పరిత్యాగినిగా సన్యాసినిగా ఉండాలనే వైరాగ్యం అనాలా? అలా కూడా అనలేం. ఎందుకంటే తరువాత బోయజును వివాహం ఆడింది, బిడ్డలను కూడా కంది. లేదు లేదు, ఆమె యెహోవా దేవుని భక్తురాలు గనుక మరో అన్యుణ్ణి వివాహం చేసుకోవడం కరెక్ట్ కాదనుకుంది అనాలా? ఏమో, ఆ కొద్ది కాలంలోనే ఆమెకు అంత భక్తి అబ్బదు. అంతేగాక నయోమి కూడా అంత భక్తిని కలిగించేటంత భక్తి పరురాలేమీ కాదు. పైగా తన భర్త ఎప్పుడైతే చచ్చిపోయాడో అప్పుడు ఆమె ఫ్రీ అయిపోయింది. ఏ దారిలోనైనా ఆమె ఇప్పుడు వెళ్ళడం అనేది చట్టబద్ధమే. కనుక మరేమనాలి? ఎలా అర్థం చేసుకోవాలి రూతు చేసిన ఈ పనిని? మీరు ఏకగ్రీవంగా ఆమోదిస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఆమెది గొప్ప మానవతావాదం అని అంటాను. అవును, నేనైతే ఈ ఆలోచన మీదే నిలబడతాను. రూతు తాను వెనక్కి వెళ్ళిపోతే చేర్చుకోవడానికి తనకు ఒక కుటుంబం ఉంది, పెళ్లి చేసుకొని పిల్లల్ని కనే వయసు ఉంది, పని చేసుకుని బ్రతకగలిగే శక్తి, పనితనం కూడా ఉన్నాయి. ఏ ఆలోచన లేకుండా తాను ఇప్పుడు వెళ్ళిపోవచ్చు. కానీ తనలోని మానవత్వం తనల్ని ప్రశ్నిస్తోంది. ఏమనంటే, నీవు కేవలం భర్తనే కోల్పోయావు, కానీ నయోమి భర్తను, వయసుకొచ్చిన ఇద్దరు బిడ్డలను కళ్ళ ముందే కోల్పోయింది. నీవు కనీసం నీ స్వదేశంలో ఉన్నావు, కానీ ఆమె ఇక్కడొక పరదేశి. నీవు పని చేసుకుని బ్రతకగలిగే వయసు నీకుంది, కానీ ఆమె శక్తి ఉడిగిన వృద్ధురాలు. నీకు వెసులుబాటు ఉంది కదా అని నీ భవిష్యత్తును నీవు వెతుక్కుంటూ వెళ్ళిపోతే ఇన్నేండ్లు నిన్ను కంటికి రెప్పలా కాపాడిన నయోమి బ్రతుకు ఏం కావాలి అంటూ తనలోని మానవత్వం పదే పదే తనను గుచ్చి గుచ్చి ప్రశ్నించింది. మరోవైపు పిచ్చిదానివా ఏంటి, నువ్విప్పుడు నీ దారి చూసుకోవాలి అంటూ తనను హేతువు ప్రశ్నిస్తోంది. కానీ చివరికి హేతువుపై మానవత్వమే గెలిచింది. అత్తగారు, నీ ఒంటరితనంలో నేను నీకు తప్పకుండా అండగా ఉంటాను. నీవు నాకేదో సకల సౌకర్యాలు కల్పిస్తావని నేను అనుకోను, కానీ నువ్వెక్కడుంటావో నేను అక్కడే ఉంటాను, నువ్వేం తింటావో నేను అదే తింటాను. మధ్యలో వెళ్ళిపోతానని అనుకుంటున్నావేమో, నా ప్రాణమే పోవాలి కానీ నిన్ను నేను వదిలిపోను అత్తగారు అంది. ఇద్దరు కలిసి ఇశ్రాయేలు దేశం వెళ్ళారు. ఇంకా అక్కడ ఏం జరిగిందో అది మనందరికీ కూడా తెలుసు. కనుక ప్రియ స్నేహితులారా, మానవత్వానికే పట్టం కట్టే ఆ మహాదేవుడు రూతు యొక్క ఈ మానవత్వం వల్లనే ఈ రూతును దావీదుకు యేసుస్వామికి కూడా గ్రేట్ గ్రాండ్ మదర్ని చేశారు. యేసుస్వామి వంశావళిలో ఈమె పేరు లిఖించబడేటట్లుగా దేవదేవుడు చేశారు. కనుక స్నేహితులారా, ఈరోజు రూతు జీవితం మనకు నేర్పిస్తూ ఉన్నటువంటి అద్భుతమైన పాఠం ఏంటంటే మానవత్వానికే మహాదేవుని పట్టం అని. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మీరు మాకు అనుగ్రహించిన ఈ వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. మీ వాక్యానుసారంగా జీవించగలిగే కృప మాకందరికీ మీరు దయచేయండి. దయగల మా నాయన, ఇప్పటికీ 39 సందేశాలు మేము చెప్పుకోవడానికి మీరు కృపనిచ్చారు నాయన. మరి ఈ దఫ మా యొక్క ఈ వాక్య ప్రకటన పరిచర్యలో నాయన మరి మరో సందేశం మిగిలి ఉంది నాయన. ఈ 40 సందేశాల విషయంలో మీరు మాకు తోడయుండి మమ్మల్ని అందరినీ బలపరిచి దీవించినందుకు మీకు వందనాలు నాయన. మరి మరో సందేశంతో కూడా మేము కలుసుకోబోతూ ఉన్నాం. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత మరలా మేము మళ్ళీ కలుసుకోబోతాం. అన్ని విషయాల్లో మీరే తోడయుండి మమ్మల్ని నడిపించండి. ఇదిగో నాయన, వాక్యం వింటూ ఉన్న వారిని అందరినీ మీరు దీవించండి. యేసు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సదాకాలం ప్రభు బిడ్డలమైన మనకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు తోడయుండును గాక. ఆమెన్.